Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ పునరుద్ధానపు ఆదివారమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాం. అందరూ కూడా మందిరానికి సిద్ధపడుతూ ఉన్నారు కదా. మరి ఉదయకాలమందు కొద్ది మాటలు పరిశుద్ధ గ్రంథములో నుండి మనం ధ్యానం చేద్దాం. యాకోబుకు వచ్చిన ఆపద గురించి ధ్యానించాం. యాకోబు కుమారులకు వచ్చిన ఆపద గురించి ధ్యానం చేశాం. దావీదుకు వచ్చిన ఆపద గురించి ధ్యానం చేశాం. ఈరోజు యోబుకు వచ్చిన ఆపద. వీళ్ళకి ఆపద వచ్చినప్పుడు ఏ విధంగా దేవుని సన్నిధిలో ప్రార్థించారు, ఎలా విడుదల పొందారు, వీళ్ళందరూ కూడా మనకు ఒక స్ఫూర్తిదాయకము. వాళ్ళు ఏ విధంగానైతే నడిచారో ఆ మార్గములో మనం కూడా నడిచినట్లయితే వారికి సహాయం చేసిన దేవుడే మనకు కూడా సహాయం చేయడానికి సిద్ధంగా ఆయన ఉన్నారు. కనుక యోబు గ్రంథము 6వ అధ్యాయము 21వ వచనంలో యోబు అంటాడు, మీరు లేనట్టుగానే ఉన్నారు, మీరు ఆపదను చూచి భయపడుచున్నారు అన్నాడు. యోబుకు భక్తి కలిగిన స్నేహితులు ఉన్నారు. వారు యోబుకు వచ్చిన ఆపదలలో భయపడిపోతున్నారు. వారు ఉండి కూడా లేనట్టుగానే ఉన్నారు, ఏమీ పట్టించుకోలేదు. యోబు మంచి స్థితిలో ఉన్నప్పుడు చాలా దగ్గరగా బంధువులుగా నటించారు. ఎన్నో సందర్భాలలో యోబు దగ్గరకు వచ్చారు. యోబు కలిగిన స్థితిలో అన్నప్పుడు యోబు గురించి వచ్చారు, మాట్లాడారు, భోంచేశారు, వెళ్ళారు. ఈరోజు యోబు కష్టకాలంలో ఉన్నాడు. ఒక్కళ్ళు కూడా రావడానికి ఇష్టపడటలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పుడు యోబు ఇల్లు కూలిపోయింది, పిల్లలు చనిపోయారు, ఆస్తి అంతా కూడా అన్యాక్రాంతమైపోయింది. యోబు ఆరోగ్యము కూడా పూర్తిగా పాడైపోయింది. ఇప్పుడు స్నేహితులంతా దూరం అయిపోయారు. నలుదిశల దుఃఖము యోబును ఆవరించింది. మనోవ్యాఖ్యములతో నిండిపోయాడు. ఆదరణ చెప్పవలసిన స్నేహితులే చాటున తప్పించుకుని తిరుగుతూ సూటిపోటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఈ భయంకరమైన స్థితిలో యోబు ఏం చేశాడు? 42వ అధ్యాయము 10వ వచనంలో యోబు తన స్నేహితుల కొరకు ప్రార్థిస్తున్నట్లుగా అక్కడ వ్రాయబడి ఉన్నది. తర్వాత ఏం జరిగింది? దేవుడు యోబు క్షేమాన్ని కలగజేశాడు. ముందు తనకున్న ఆస్తి కంటే కూడా రెండంతలుగా యోబుకు దేవుడు కలగజేశాడు. 7 కుమారులు, 3 కుమార్తెలు, 4 తరములు చూడగలిగినంత దీర్ఘాయువు కలిగిన వాడుగా దేవుని మహింపరిచాడు.
ప్రియ దేవుని బిడ్డలారా, యోబు స్నేహితులు దూరం అయిపోయారు. యోబు అలాగే ఉండలేదు. దేవుని సన్నిధానంలో ప్రార్థించాడు. ఏంటి నా పరిస్థితి? నా బంధువులు నన్ను విడిచిపెట్టేశారు, నా స్నేహితులు నాకు దూరంగా అయిపోయారు, నా అన్న వాళ్ళు ఎవరో కూడా లేరు, ఇల్లు లేదు, పిల్లలు లేరు, వాకిళ్ళు లేరు, తినడానికి తిండి లేదు, నాకు ఆరోగ్యం చూస్తే లేదు, ఒళ్ళంతా కూడా కురుపులు, ఏంటి నాయనా అని దేవుని మీద ఆనుకున్నాడు, దేవుని మీద ఆధారపడ్డాడు. భయంకరమైన ఆపద, మాటలలో చెప్పలేని ఆపద, నిజంగా యోబును చూడలేనటువంటిగా అంతగా ఆపదలో ఉన్నాడు. కానీ దేవుని సన్నిధానంలో ప్రార్థించగా యోబుని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. ఈరోజు మనుషులు నిన్ను వదిలివేయవచ్చు, స్నేహితులు నిన్ను వదిలివేయవచ్చు, నీ కలిగినప్పుడు రావచ్చు, నీ పరిస్థితి బాగోపోతే ఎవ్వరూ కూడా నీ వైపు వారు కన్నెత్తి కూడా చూడరు, నీకు సహాయం చేయవలసి వస్తుందేమోనని. కానీ ఎవరు విడిచినా ఎవరు విడకపోయినా నీ దేవుడు మాత్రం నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. నీ పరిస్థితులు బాగుంటే ఆయన నీ దగ్గరుండి, నీ పరిస్థితులు బాగోపోతే వెళ్ళిపోయే దేవుడు కాదు. ఆయన ఎప్పుడూ కూడా నీకు దగ్గరగా ఉండేవాడు, నీకు సమీపముగా ఉండేవాడు, నీకు శ్రమల్లో దగ్గరగా ఉంటాడు, మహాశ్రమలలో మరీ దగ్గరగా ఉంటాడు. కనుక ఆయనకే మొరపెట్టాలి, ఆయనకే నీ కష్టం చెప్పుకోవాలి. కనుక ఈ రోజున యోబును జ్ఞాపకం చేసుకొని రెండింతలుగా దేవుడు ఆశీర్వదించిన దేవుడు ఈరోజు ఉదయకాలమందు నిన్ను కూడా దీవించడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, యోబుకు సామాన్యమైన కష్టం రాల, భయంకరమైన కష్టం, భయంకరమైన ఆపదలో ఉన్నాడు. శరీర ఆరోగ్యం దెబ్బతిని, బంధువులు దూరంగా ఉండి, స్నేహితులు దూరంగా ఉండి, పిల్లలు చనిపోయి, ఆస్తులన్నీ పోయి, పంటంతా పోయి, ఇల్లు తగలబడిపోయి, ఈ విధమైన పరిస్థితులలో మీ మీద ఆనుకున్నాడు. నిజంగా యోబుకి ఎంత ధైర్యమో, ఎంత నమ్మకమో, ఎంత నిబ్బరమో, ఎంత నిలకడగా మీ మీద ఉన్నాడు. కనుక అతని విశ్వాసం నిజంగా యోబును జ్ఞాపకం చేసుకొని మరలా రెండింతలుగా మీరు ఆశీర్వదించారు. మీకు స్తోత్రం. ఈ ఉదయకాలం మంది ఎవరైనా ప్రభువా ఇట్టి పరిస్థితులు ఉన్నట్లయితే మరలా తిరిగి ఇవ్వగలిగిన దేవుడివి, తిరిగి దీవించగలిగిన దేవుడివి ఒకసారి జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తూ, ఈరోజు జరుగుతున్న పునరుద్ధరణపు ఆరాధనలన్నీ కూడా ప్రతి సంఘాన్ని, ప్రతి సేవకుడిని, ప్రతి విశ్వాసిని మీ చేతులకు అప్పగిస్తున్నాం. ప్రత్యేకమైన దీవెన ఆశీర్వాదాలతో నింపండి. పెళ్లి రోజులు, పుట్టినరోజులు, బాప్టిజం పొందిన రోజులు అయ్యా జ్ఞాపకం చేసుకుంటున్న బిడ్డలందరికీ కూడా ఆయుష్ను, ఆరోగ్యమును ప్రసాదించి మేలు చేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ఈ ఉదయకాలం మీ అందరికీ కూడా.